ఇటీవల ఆస్కార్ అవార్డు అందుకునే పాటను అందించిన రాహుల్ సిప్లిగంజ్ ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవారు. ఇలా టాలెంట్ ఉంటే చాలు, కులంతో పనేముందే అనే కోణంలో ఈ వీడియోను అందిస్తున్నాం. దయచేసి వేరేలా అర్థం చేసుకోవద్దు. ఇక యాక్ట్రెస్ శ్రద్ధాదాస్ కూడా ఎస్సీ సామాజిక వర్గమే కాగా వీరు బుద్ధిజం ను ఫాలో అవుతున్నారు. ఇంకో హీరోయిన్ నందితా దాస్ కూడా ఈ సామాజిక వర్గానికి చెందిన ఆమెనే. ఇంకా కమెడియన్ గా కొన్ని వందల చిత్రాల్లో నటించిన పిచ్చకొట్టుడు సుధాకర్, హిందీ పరిశ్రమల్లో కమెడియన్ గా పాతుకుపోయిన జానీ లీవర్లు, ఇంకా సంగీత దర్శకుడు ఇళయరాజా, అలాగే మనసున్న నటుడు పార్థిబన్ కూడా ఎస్సీ సామాజిక వర్గం వారే. ఇంకా తమిళ ముఖ్యమంత్రి కుమారుడైన యాక్టర్ ఉదయనిధి స్టాలిన్, ఇంకా సౌత్ సూపర్ స్టార్ విజయ్లు, హీరోయిన్ గోపిక, అంతకంటే సీనియర్ హీరోయిన్ అర్చనలు ఈ సామాజిక వర్గం వారే. ప్రేమిస్తే హీరో భరత్, జర్నీ హీరో జై, ఇంకా చిరుతో పలు సినిమాలకు వర్క్ చేసిన హీరోయిన్ రాధ, చంద్రముఖితో తన మార్క్ కామెడీ అందించిన వడివేలు కూడా ఈ సామాజిక వర్గం వారే. అలాగే హీరోలు ఆర్య మరియు ధనుషులు కూడా. ఇంకా dance master cum hero director Raghava Lawrence, Hindi నటుడు అజయ్ దేవగన్, తెలుగు విలన్ యాక్టర్ జీవా. ఇలా ఎస్సీ సామాజిక వర్గంకు చెందిన నటుల్లో చెప్పుకోవాల్సిన most talented stunt man Ram Lakshman, ఒకప్పటి స్టార్ కమెడియన్ బాబు మోహన్, అలాగే కమెడియన్ ఇటీవల కాలం చేసిన కమెడియన్ శివప్రసాద్ నారమల్లి, తేనెకళ్ళ సుందరి నవనీత్ కౌర్, అలాగే నైన్టీస్ హీరోయిన్ దివ్య భారతి, ఇంకా మ్యూజిక్ డైరెక్టర్లు శ్రీకాంత్ దేవా మరియు యువన్ శంకర్ రాజాలు కూడా ఎస్సీ సామాజిక వర్గంకు చెందినవారే. రజనీకాంత్ తో కబాలి, కాలా వంటి సినిమాల్ని తెరకెక్కించిన డైరెక్టర్ పా రంజిత్, ఇంకా సౌత్ స్టార్ హీరో చియాన్ విక్రమ్ మరియు మ్యూజిక్ డైరెక్టర్ రఘు కుంచే.